చెప్తారు ఇక్కడున్న మా మైనారిటీ మహిళలు చెప్పుతో కొట్టి పంపిస్తారు Telugu Desam నాయకుల్ని. ఏమయ్యా ఇదా మీ ప్రభుత్వం? మైనారిటీ ఇళ్లపై చుట్టూ ఉన్న ఊర్లను పిలిపించుకొని వచ్చి దాడి చేస్తారా, భయభ్రాంతులు చేస్తారా? దేనికి? మీకు ఓట్లేయలేదనా? ఇదా నువ్వు చెప్పే నీతి? శ్రీరంగ నీతులు Amaravati లో కూర్చుంటే చెప్తే కాదు, వచ్చి చూడు వీధుల్లో రౌడీలా వ్యవహరిస్తున్నారు Telugu Desam నాయకులు. ఇదేనా మీరు చేసేది? ఏం వీళ్ళు మిమ్మల్ని ఏమైనా కొట్టారా, పొడిచారా, తిట్టారా? వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటున్నారు, మీకేంది బాధ? మీకేస్తారా, మాకేస్తారా, వేరే వాడికేస్తారా? వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యంలో వాళ్ళకి హక్కు ఉంది. హిందువులు ఎంతో ముస్లింలు కూడా అంతే ఈ ప్రాంతంలో, ఈ దేశంలో. కాదని చెప్పమని చూద్దాం ధైర్యంగా. చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేది చెత్త పనులు. ఇవేనా మీరు చేసేది? ఖచ్చితంగా రెండు రోజుల్లో రెండు రోజుల్లో నిజ నిర్ధారణ కమిటీ గురజాలకు రాబోతుంది, మైనారిటీ నాయకులు రాబోతున్నారు, తీసుకొస్తా నేను. తేల్చాలి కదా. ఏం ఓట్లేసినందుకు ఇళ్ల మీదకి వచ్చి కొడతారా Telugu Desam నాయకులు? తెలుసా వీళ్ళందరూ YSR కేసారని ఏమి ఉండరా? వీళ్ళలో కూడా పది మంది TDP కేసిన వాళ్ళు వాళ్ళని దన్నారు. ఓట్లు వేయటం తప్ప మీకు ఇస్తారేంది ఓట్లు? మీరు చెప్పినట్టు చేస్తారా ఏంది? గెలవండి చూద్దాం. రోడ్లు వేసి మంచినీళ్ళు ఇచ్చి లోన్లు ఇప్పించి ఇళ్ల పట్టాలు ఇప్పించి వాళ్ళ మనసు గెలుచుకోండి. అది చేత కాదు, దానికి లేదు ధైర్యం. చుట్టూన్న ఊర్లు, జిల్లాలో ఉన్న ఊర్లందరినీ పిలిపించుకొని గట్టిగా వీళ్ళు పిలిపిస్తే నియోజకవర్గంలో అందరిలోకి ఎక్కువ ఉంది మైనారిటీ జనాభా. గట్టిగా ఉమ్మూస్తే కొట్టుకుపోతారు. తెగే వరకు తెంచుకోమాకండి. తనడం బిగినైతే ఊర్లో బతకలేరు కూడా మీరందరూ. శాంతిని నెలకొల్పుదాం. ఇప్పటికీ చెప్తున్నాను, అందరం కలిసి శాంతిని పరిరక్షిద్దాం ఈ ప్రాంతంలో. ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకొని గెలిచేవాడు గెలుస్తాడు, ఓడేవాడు ఓడిపోతాడు. ఏముంది దాంట్లో? ఎప్పుడు ఒకడే గెలుస్తాడా, ఇప్పుడు ఒకడే ఓడిపోతుంటాడా? రమ్మనండి ఎమ్మెల్యేని, వచ్చి చూడమనండి వీధిలో. ఆ ధైర్యం లేదు. వచ్చి మళ్ళీ Telugu Desam ఇళ్లలో కూర్చొని పోయారు. ఏం వచ్చి చూడొచ్చుగా, పలకరించచ్చుగా బాధితుల్ని. వస్తే తెలిసేది, నిలబెట్టి అడిగేవాళ్ళు, కడిగి పడేసేవాడు. ఈ రోజున మైనారిటీ సోదరులు, మహిళలు, పాప ఇంట్లో మొగోళ్ళు లేరు చూడండి. ఇదేనా మీ రాజ్యం?
ఏజెంట్ కొన్నానని ఇంటికి వచ్చి మెట్టు పగలగొట్టి ఇంటికి వచ్చి మెట్టు పగలగొట్టి
మహిళలు, ఆడపిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు ఈ రోజున ఇళ్లలో.
దాని మీద నాకు తన్నిండు.
పశువుల మీద దాడా, కుండీలు ఎరగొట్టడమా, బైకులు ఎరగొట్టడమా? పైశాచికంగా
ఆడోళ్ళండి.
ఖండిస్తున్నాం. తప్పకుండా పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోతే రేపు ఎలక్షన్ కమిషన్ కూడా కలుస్తున్నాం. సీఎం చర్య లేకపోతే మటుకు ఊరుకునే ప్రశ్నే లేదు. పై అధికారుల మీద చర్యలు ఉంటాయి.
మెట్టు.
సీఐ మీద వీళ్ళు చర్యలు తీసుకోకపోతే వచ్చే ప్రభుత్వం కఠినంగా అడిగిద్ది, నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదని. అప్పుడు పై అధికారులు సంజాయిషి చెప్పాల్సి వచ్చింది, వాళ్ళ మీద చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.